ఒకరోజు ఉదయం కాకి నిద్రలేస్తూనే కిందకు చూసిందనమాట. అక్కడ ఒక వేటగాడు వల పన్నుతున్నాడనమాట. నూకలన్నీ వేస్తూ పావురాలని కానీ పక్షుల్ని కానీ రప్పించడానికి వల పన్నుతున్నాడు. అయ్యో, పొద్దునే నిద్రలేస్తేనే ఈ పాపాత్ముడు మొహం చూసేనే, ఈరోజు ఎలాంటి ఆపదొస్తుందో ఏంటో అంటూ ఇంకో చెట్టుపైకి వాలిందనమాట. అంతలో ఈ వేటగాడు పన్నిన వలలో ఒక పావురాల గుంపొచ్చి చిక్కుకుపోయాయన్నమాట. ఆ పావురాల గుంపుని ఒక ఎలుక ఎలా రక్షిస్తుంది అనేది ఈ కథ. మీకు ఈ కథ మొత్తం వినాలి అనుకుంటే లింక్ పెడతాను, తప్పకుండా విని ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి.